హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు రెసిపీ బాదుషా. చాలా జ్యూసీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తున్నాను. కొత్త వారు చేసిన పర్ఫెక్ట్గా కుదురుతుంది, చాలా బాగా వస్తుంది. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక గిన్నెలోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. 2 కప్పుల మైదా పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ అంత ఉప్పు, చిటికెడంత వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీకు గనక నెయ్యి నచ్చకపోతే దీని ప్లేస్లో ఆయిల్నైనా వేసుకోండి. ఇప్పుడు ఇలా చేయితో బాగా పిండిని బాగా కలపండి. పిండిలో నెయ్యి బాగా కలిసిపోయేలాగా ఇలా చేయితోని కలుపుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా పిండిని చేయితోని పట్టుకొని ఒక ముద్దలాగా కట్టండి. ఈ విధంగా ఒక ముద్దలాగా కడితే ఇది ముద్ద అవ్వాలన్నమాట. ఇలా అవుతే మనకు నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. మీకు గనక ఇలా ముద్దలాగా కట్టుకోకపోతే మరో టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి, ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా చేతితో బాగా కలుపుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 10-15 నిమిషాలు పిండిని బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఈ 5 నిమిషాల్లో మనము షుగర్ సిరప్ని తయారు చేసుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం మైదా పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు చక్కెరని వేసుకోండి. 1.5 కప్పు చక్కెరకి 1 కప్పు వాటర్ని వేసుకోండి. వేసుకొని దాంట్లోకి 2 యాలకులను దంచి వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కెరని కరిగించుకోండి. మనకి ఇది పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. చేతితోని పట్టి చూస్తే కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ మనం గులాబ్ జామ్ కంటే కొంచెం ముదురు పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఈలోపు మన పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఈ పిండిని మరోసారి చేతితోని బాగా ప్రెషర్ ఇస్తూ మరో 5 నిమిషాలు కలుపుకోండి. పిండిని బాగా కలిపితేనే మనకి బాదుషాలు బాగా వస్తాయి. ఇలా 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని ఇలా తీసుకొని ఇలా ముద్దల్లాగా చేసుకోండి. చూడండి, ఈ సైజులో మీరు పిండి ముద్దల్ని చేసుకొని పెట్టుకోండి. మరీ రౌండ్ చేసుకొని అవసరం లేదు. ఈ విధంగా ముద్దల్ని చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా 2 చేతులతో బాగా ప్రెషర్ ఇస్తూ రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని దాన్ని కొంచెం లైట్గా ఇలా ఒత్తుకొని చేతులతోని మధ్యలో ఒక హోల్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలను కూడా ఈ విధంగా బాదుషల్లాగా చేసుకొని పెట్టుకోండి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీ చేస్తే మీ ఒక వాయికి వచ్చని బాదుషాలు చేసుకొని పెట్టుకోండి. అవి కాలేలోపు ఇంకో వాయికి చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మీడియంగా వేడైన తర్వాత ఇందులోకి సరిపోయినన్ని బాదుషాల్ని వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ అనేది మీడియంగానే వేడవ్వాలి, అప్పుడే మనకి లోపల వరకు బాదుషాలు బాగా ఫ్రై అవుతాయి. ఇలా బాదుషాలు ఎప్పుడైతే పైకి వస్తాయో అప్పుడు ఇలా ఒక గరిటెతోని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాలడానికి 15 నిమిషాల దాకా పడుతుందండి.
ఈలోపు మీరు రెండో వాయికి బాదుషాల్ని తయారు చేసుకొని పెట్టుకోండి. చూడండి, మంచి ఈ కలర్లో రావాలి. ఇవి ఫ్రై అవ్వడానికి, కలర్ రావడానికి టైం అయితే పడుతుంది, కానీ లో ఫ్లేమ్లోనే ఈ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటే లోపల వరకు మంచిగా పిండి లేకుండా మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన బాదుషాలు ఒక గరిటెలోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఇంకో వాయి వేయడానికి కొద్దిగా దాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిని ఒక గరిటెలోకి తీసుకొని వెంబడే మనం షుగర్ సిరప్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోండి. వేసుకొని రెండు వైపులు ఇలా తిప్పుకుంటూ ఈ షుగర్ సిరప్లో నాననివ్వాలి. ఇది 10-15 నిమిషాలు షుగర్ సిరప్లో నానితే సరిపోతుంది. ఇంకో వాయి మనకు ఫ్రై అయ్యే వరకే 10-15 నిమిషాలు పడుతుంది కదా, ఆ లోపు ఇవి బాగా నానుతుంది. లోపల వరకు షుగర్ సిరప్ వెళ్ళి జ్యూసీగా అవుతాయి బాదుషాలు. కాబట్టి ఈ 10-15 నిమిషాలు ఇందులోనే పెట్టి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మిగతా బాదుషాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇంకో 1 మినిట్లో వీటిని తీస్తామన్నప్పుడు మనం ఆల్రెడీ షుగర్ సిరప్లో మనం బాదుషాలను వేసుకున్నాం కదా, వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని తీసుకొని షుగర్ సిరప్లో డైరెక్ట్గా వేసుకోండి. ఇలా ఒక గరిటెలోకి తీసుకొని షుగర్ సిరప్లోకి వేసుకొని మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని కూడా 10-15 నిమిషాలు నాననివ్వాలి. ఇలా చేయడం వల్ల మనకి షుగర్ సిరప్ ఎక్కువగా మిగలదండి, కరెక్ట్గా సరిపోతుంది, వేస్ట్ అనేది అవ్వదు. ఇలా మిగతా ఆయిల్ కూడా వేసుకొని మీరు బాదుషాల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ఇవి కూడా ఒక 10-15 నిమిషాలు నానిన తర్వాత అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన బాదుషాలు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఏదైనా ఇంట్లో అకేషన్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ ఉన్నా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొత్త వారు చేసిన పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.